మేడ్చల్ జిల్లా చర్లపల్లి రైల్వే టర్మినల్ ముందు బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. చర్లపల్లి రైల్వే టెర్మినల్లో మౌలిక వసతులు కల్పించి ట్రాఫిక్ సమస్యను పరిష్కరించి రోడ్ల విస్తరణలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ధర్నాను ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉందని, భారత ప్రభుత్వం 450 కోట్లతో చర్లపల్లి టెర్మినల్ నిర్మించి వర్చువల్గా 4 నెలల క్రితమే మోదీ చేతుల మీదుగా ప్రారంభించినా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయాణికులకు కనీస వసతులు కల్పించకపోవడం సిగ్గుచేటని అన్నారు. రోడ్లు, వీధి లైట్లు, బస్సు సౌకర్యం, కనీస వసతులు లేక ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 15 రోజుల్లో ప్రజలకు కావాల్సిన వసతులు కల్పించకపోతే రాష్ట్ర ప్రభుత్వాన్ని అష్టదిగ్బంధనం చేస్తామని హెచ్చరించారు.
బస్సు సౌకర్యాలు వెంటనే, రైల్వే స్టేషన్ బస్సు సౌకర్యాలు వెంటనే, రైల్వే స్టేషన్ బస్సు సౌకర్యాలు వెంటనే, రైల్వే స్టేషన్ వరకు వీధి దీపాలు వెంటనే, రైల్వే స్టేషన్ వరకు.
రాష్ట్ర ప్రభుత్వం జిహెచ్ఎంసి ఘోరంగా వైఫల్యం చెందింది అన్నటువంటి విషయాన్ని తెలియజేయడం కొరకు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఈ చర్లపల్లి రైల్వే టెర్మినల్ని విస్తరింపజేయాలని, నిర్మాణం చేయాలని చెప్పని అప్పటి ముఖ్యమంత్రి, అప్పటి ప్రభుత్వం brs ని పదే పదే అదనంగా భూమి ఇవ్వండి అని చెప్పని పలుసార్లు కోరటం జరిగింది. ఆ రోజు వాళ్ళు సహాయ నిరాకరణ చేశారు. రైల్వే భూమికి అదనంగా ఇంచు భూమి కూడా అప్పటి ముఖ్యమంత్రి కానీ అప్పటి brs ప్రభుత్వం కానీ ఇవ్వాల. అయినా కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, అప్పటి మంత్రి పీయూష్ గోయల్ గారు నా వినతిని స్వీకరించి ఈ శివారు ప్రాంతాలని అభివృద్ధి చేయాలని చెప్పని చర్లపల్లి టెర్మినల్కి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించారు. ప్రారంభించినటువంటి పనులు ఆ తర్వాత కాలంలో పూర్తయ్యి మరి విస్తరణ జరిగి అత్యంత ఆధునిక టెర్మినల్గా రూపాంతరం చెంది సుమారు 450 కోట్ల రూపాయలతో మరి నిర్మించినటువంటి యొక్క చర్లపల్లి టెర్మినల్కి మౌలిక వసతులు కల్పించవలసినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది. అట్లాగే ఈ జిహెచ్ఎంసి పైన కూడా ఉంది. ఒకవైపున ప్రారంభం పూర్తయింది, అది కూడా ప్రధానమంత్రి గారే వర్చువల్గా దీన్ని ప్రారంభించారు.
రైల్వే సహాయ మంత్రి వచ్చారు, ఇతర కేంద్ర మంత్రులు కూడా వచ్చారు, రాష్ట్ర మంత్రులు కూడా వచ్చారు. 4 నెలలు కావస్తా ఉంది. ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వం కానీ జిహెచ్ఎంసీ కానీ వీధి దీపాలు కూడా ఏర్పాటు చేయలేదంటే ఏ రకమైనటువంటి ఒక వైఖరి వీళ్ళు అవలంబిస్తున్నారటువంటి విషయానికి నిరసనగా ఈరోజు ధర్నా చేస్తున్నామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఒకవైపున టెర్మినల్ ప్రారంభమైన తర్వాత సుమారు 25 ట్రైన్లు ఇక్కడి నుంచే ప్రారంభమవుతా ఉన్నాయి, లేకపోతే ఇక్కడనే ఆగుతూ ఉన్నాయి, ఇక్కడికే అవి ఎండ్ అవుతున్నాయి అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు మనవి చేస్తున్నా. ఇకపోతే వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని తిరుపతికి అదనపు ట్రైన్లు కూడా ఇక్కడి నుంచే ప్రారంభమవుతా ఉన్నాయి. అర్ధరాత్రి, అపరాత్రి, తెల్లారుగట్ట మరి ట్రైన్లు రావటం, వెళ్ళటం, ప్రయాణికులు ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి రావాలని తహతహలాడుతూ వస్తూ ఉంటే ఇక్కడికి రావటానికి బస్సు సౌకర్యాలని కనీసం కల్పించలేనటువంటి ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వం. వివిధ డిపోల నుంచి బస్సులు కనుక పెంచినట్టయితే, సకాలంలో కనుక బస్సులు వచ్చినట్టయితే ప్రయాణికుడికి ఇబ్బంది లేనటువంటి ఒక పరిస్థితి కలిగేది. 3 నెలలు దాటిన తర్వాత కూడా లక్షల సంఖ్యలో ప్రయాణికులు వస్తున్నప్పటికి కూడా, ఎన్నో ట్రైన్లు ఆగుతున్నప్పటికి కూడా ఈ ప్రభుత్వం మాత్రం సహాయ నిరాకరణ చేస్తూ పౌరులు ప్రయాణికులని ఇంత ఇబ్బందికి గురి చేయటాన్ని భారతీయ జనతా పార్టీ చాలా తీవ్రంగా తప్పుపడుతూ ప్రజల కోసం, ప్రగతి కోసం ఈ ప్రభాకర్ ధర్నా చేస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని నేను మీకు మనవి చేస్తున్నా. దాంతోపాటు రైల్వే స్టేషన్కి దారి ఇది అని సూచిస్తూ మరి నేమ్ బోర్డ్స్ పెట్టవలసినటువంటి బాధ్యత జిహెచ్ఎంసీ పైన ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా ఉంది. అది కూడా మరిచి ఎక్కడుంది స్టేషన్ అని వెతుక్కునేటువంటి విధంగా రహదారిని కూడా నిర్మించకుండా మరి కాలయాపన చేస్తూ, మరి సహాయ నిరాకరణ చేస్తూ మొద్దు నిద్రపోతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మేలుకొల్పటం కొరకు, నిలదీయటం కొరకు, ప్రశ్నించడం కొరకు ఆ చర్లపల్లి రైల్వే టెర్మినల్ యొక్క సలహా మండి సభ్యులకి అనేక మంది పౌరులు, ప్రజలు ఇస్తున్నటువంటి వినతి పత్రాలని పరిశీలించి మరి భారతీయ జనతా పార్టీకి ఈ విషయాన్ని దృష్టికి తెస్తున్నటువంటి సందర్భంలో ఈ ధర్నా చేపట్టామని చెప్పని మనవి చేసుకుంటూ, ఖచ్చితంగా వెంటనే ప్రభుత్వం దిగొచ్చి రహదారిని నిర్మించాలి, వివిధ డిపోల నుంచి బస్సుల సంఖ్యల్ని పెంచాలి, వీధి దీపాలని ఏర్పాటు చేయాలి, దాంతోపాటు కావాల్సినటువంటి మౌలిక వసతుల్ని ఏర్పాటు చేయడం కొరకు ఈ ప్రభుత్వానికి ఇంకొక 15 రోజులు గడువిస్తున్నాం. మరి ఆ గడువు తగ్గట్టుగా స్పందిస్తే సరే సరే, లేకపోతే ఇంకా భారీ ఉద్యమం చేపడతామని చెప్పని హెచ్చరిస్తా ఉన్నా.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.